Hi everyone, welcome to my channel V S N academy. మనకి ఐబీపీఎస్కి సంబంధించి calendar twenty twenty five twenty six release కావడం జరిగిందండి. దానికి సంబంధించి టెంటేటివ్ డేట్స్ ఇక్కడ చూద్దాం. ఐబీపీఎస్ ఆర్ఆర్బి అంటాం కదా, ఐబీపీఎస్ ఆర్ఆర్బి ఇక్కడ మనకి ఆఫీసర్ స్కేల్ వన్ వచ్చేసరికి preliminary exams dates tentative dates twenty seventh July, second August, third ఆగస్టున నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసరికి థర్టీన్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆఫీస్ అసిస్టెంట్ డేట్స్ వచ్చేసరికి thirtieth August, sixth September, seventh September prelims exams నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మెయిన్స్ వచ్చేసరికి నైన్త్ నైన్త్ నవంబర్ నాడు నిర్వహించడం జరుగుతుంది సార్. సో దా అదేవిధంగా ఇక్కడ మనకి ఐబీపీఎస్ పిఓ క్లర్క్ అంటాం కదా, ఐబీపీఎస్ పిఓ ఆర్ క్లర్క్ అంటాం కదా, సో అది ఇక్కడ కింద మెన్షన్ చేయడం జరిగింది. పిఓ వచ్చేసరికి టెంటేటివ్ డేట్స్ ఇక్కడ sir tenth fourth October, fifth October, అదేవిధంగా లెవెన్త్ అక్టోబర్ నాడు ఐబీపీఎస్ పిఓకి సంబంధించి prelims exams dates tentative dates. Mains exam వచ్చేసరికి twenty ninth November twenty twenty ఫైవ్లో నిర్వహించడం జరుగుతుంది. సో స్పెషలిస్ట్ ఆఫీసర్ వచ్చేసరికి అయితే ఐబీపీఎస్ ఎస్ఓ అంటారు. దానికి సంబంధించి preliminary exams twenty second November, twenty third November నాడు నిర్వహించడం జరుగుతుంది. మెయిన్స్ వచ్చేసరికి ఫోర్త్ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కస్టమర్ సర్వీస్ అసోసియేట్, దీన్ని క్లర్క్ అనేవారు ఇంతకుముందు, ఇప్పుడు కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అంటారు అంటారు. దీనికి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ వచ్చేసరికి sixth December, seventh December, thirteenth December, fourteenth December ఈ నాలుగు డేట్స్లో ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. మెయిన్స్ వచ్చేసరికి first February twenty twenty six నిర్వహించడం జరుగుతుంది. సో అంటే ఈ ఆర్ఆర్బీస్ అదేవిధంగా ఐబీపీఎస్ పిఓ ఆర్ క్లర్క్ వీటికి సంబంధించి ఏ ఏ డేట్స్ అనేటివి, అంటే నోటిఫికేషన్స్లో ఏ ఏ పోస్ట్ అనేటివి ముందు ముందు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు క్లియర్గా ఐబీపీఎస్ మెన్షన్ చేయడం జరుగుతుంది సార్. సో దీనికి వచ్చేసరికి ఇక్కడ డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చేసరికి మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే W W W dot I B P S dot in నుంచి మనం రెగ్యులర్గా ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి అన్ని నోటిఫికేషన్స్ సంబంధించి మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కొన్ని మీకు ఇక్కడ ఫోటోగ్రాఫ్ అనేది అంటే అప్లై చేసేటప్పుడు ఫోటోగ్రాఫ్ ఏ సైజులో ఉండాలి, సిగ్నేచర్ ఏ సైజులో ఉండాలి, థంబ్ ఇంప్రెషన్ ఏ సైజులో ఉండాలో అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది సార్. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మీరు అప్లై చేసేటప్పుడు ఎలాంటి ఎర్రర్స్ ఉండద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇవి ఫాలో కావాలి. సో ఇవి మనం అప్లై చేసేటప్పుడు చూద్దాం. సో ఇది అందరి చాలామంది ఆస్పిరెంట్స్కి ఇది మాకు మంచి అవకాశం అని చెప్పాలి. ఎందుకు అంటే ఫస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జూలైలో జూలై నుంచి స్టార్ట్ అవుతుంది సార్. అంటే మనకు ఒక ఆల్మోస్ట్ ఇప్పుడు జనవరి, ఈరోజు జనవరి ఫిఫ్టీన్త్ ఇప్పటి నుంచే మీరు స్టార్ట్ చేస్తే ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో మంచిగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశం ఉంది sir. So all the best for your future exams.